హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియోని మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం బ్రీఫ్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక లెక్కేయాలి. దాదాపు వీళ్ళు 42 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినటువంటి మాటలు. ఈ 42 లక్షల మందికి రుణాలు మాఫీ చేయాలంటే దాదాపు 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం అని చెప్పి ఆయన చెప్పినటువంటి మాట. తర్వాత 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ను వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ మాటలు కూడా మీరు వినండి. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఎంతమందికి రుణాలు మాఫీ జరిగింది, ఇంకా రుణమాఫీ కావాల్సినటువంటి ప్రక్రియ ఎంత, ఇంకెంత ఉన్నది. దాదాపు 22 లక్షల మందికి రుణాలు మాఫీ అయిపోయినాయి అని చెప్తున్నాడు. ఆ 22 లక్షల మందికి రుణాలు మాఫీ అయితే దాంట్లో దగ్గర దగ్గర ఇంకా చాలా మందికి రుణాలు మాఫీ కాలేదు. అవి కూడా మీకు చాలా క్లియర్ కట్ గా లెక్కతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. అది మీరు దయచేసి ఇది వినేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఈ వీడియో ఏం చెప్తున్నారో ఒకసారి వినండి మీరు.
8 నెలల్లోనే సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి 22,22,687 మంది రైతుల ఖాతాలో 18,000 కోట్ల రూపాయలు వేసిన చరిత్ర ఈ దేశంలోనే మొట్టమొదటిది.
విన్నారా? ఎంతమంది చేసినట్టు వాళ్ళు 27 రోజులలో 22,22,683 మందికి రైతులకు రుణాలు మాఫీ చేసినాం అంటున్నాడు. దాదాపు 18,000 కోట్ల రూపాయల డబ్బుని కేటాయించినామని చెప్పి స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు చాలా క్లియర్ గా మీరే కదా ఈ వీడియో చూసేది. ఆయన చెప్తున్నటువంటి స్టేట్మెంట్ మీరు విన్నారు కదా. సో నా పాయింట్ ఏంది, నేను చాలా క్లియర్ కట్ గా చెప్తున్నా. సరే, ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు విడతలు కలిపి మీరు 27 రోజులలో దాదాపు 22,22,687 మందికి చేస్తారు. మీరు చేసినటువంటి లెక్క ఎంత, మీరు చెప్తున్నటువంటి లెక్క ఎంత? ఆగస్టు 15వ తారీఖు లోపు మేము రైతులకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పింది మీరు. జూలై 18వ తారీఖు 1,00,000 రూపాయల కంటే కిందన్నటువంటి వాళ్ళకు రుణాలు మాఫీ చేస్తా అని మీరే చెప్పినారు. సుమారు అప్పుడు మీరు 11 లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. 11.42 వేల మందికి, అంటే 11,42,000 మందికి 18వ తారీఖు ఫస్ట్ టర్మ్ లో చేసినారు. దీనికి ఎంత ఖర్చు పెట్టిరు బడ్జెట్? 6,098 కోట్ల రూపాయల డబ్బుని కేటాయించినారు. తర్వాత జూలై 30వ తారీఖు వచ్చేసి దాదాపు 1,50,000 కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకు మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పినారు. ఇది చెప్పింది మీరే కదా. సో ఇక్కడ దగ్గర దగ్గర 7 లక్షల మందికి రుణాలు మాఫీ అయినాయని చెప్పినారు. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టిరు? 6,190 కోట్ల రూపాయల పైచిలకు డబ్బులు ఖర్చు పెట్టినారు. తర్వాత మూడో విడతకు సంబంధించినటువంటి విషయంలో 6 లక్షల మందికి అయిందట, 6,000 కోట్ల రూపాయల డబ్బుని కేటాయించినారు. మొత్తం లెక్కేస్తే 18,000 దాదాపు 720 కోట్ల రూపాయలు ఏదో సంథింగ్ అవుతున్నది. సో దగ్గర దగ్గర ఈయనే 18,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సరే, 700 కోట్ల రూపాయలు తీసేసినా కూడా 18,000 కోట్ల రూపాయలు. ఈ 18,000 కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర 26,000 కోట్ల రూపాయలు 18,000 కోట్ల రూపాయలు మైనస్ చేస్తే ఇంకెంత మిగులుతుంది డబ్బులు? సుమారు ఒక 6 నుండి 7 కోట్ల రూపాయలు మిగులుతుంది కదా. మరి ఈ డబ్బులు మీరు ఏం చేయబోతున్నారు అనేది తెలంగాణ సమాజానికి చెప్పండి. మళ్ళీ ఏమన్నారు? సుమారు దాదాపు 27 రోజులలో 22 లక్షల మందికి రుణాలు మాఫీ చేసినామని చెప్పారు కదా. ఈ 22 లక్షల మందిలో దగ్గర దగ్గర 3 నుండి 4 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదు. ఫస్ట్ టర్మ్ లో మీరు చేసినటువంటి 11 లక్షల మంది రైతులలో దాదాపు లక్ష పైచిలకు మందికి ఇంకా రుణాలు మాఫీ కాలే. ఈ లక్ష మందిలో 50,000 నుండి 30,000 మంది పేర్లు అసలు ఆ లిస్టులోనే లేవట, ఆ లిస్టులోనే రాలేదు పేర్లు. మరి ఇవెందుకు మాట్లాడతలేరు? ఎందుకు? దేశ చరిత్రలోనే ఎక్కడ లేదని చెప్తున్నారు. మరి రుణమాఫీ కాలేదని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు కదా. మరి వాళ్ళ పాయింట్ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. 2 లక్షల కంటే కింద మూడో విడతలో ఆగస్టు 15వ తారీఖు దాదాపు 1,00,000 మంది వరకు రుణాలు మాఫీ కాలేదని చెప్తున్నారు. 1,00,000 మంది వరకు రైతులు. మీకు ఇంకా చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్ కావాలంటే నిన్న నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టిన మా ఛానల్లో. నిన్న కమ్యూనిటీ పోస్ట్ కూడా నేను పెట్టే ప్రయత్నం చేసిన. ఎందుకంటే నాకు తెలుసు మీరు మాట్లాడినటువంటి మాటల పైన తెలంగాణ ప్రజల ఒపీనియన్ కూడా కావాలనేటటువంటి ఆలోచనతోటి నేను ఆ కొత్త ఉపాయం కూడా కట్టిన. మీకు ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఈ అంశానికి సంబంధించి. మీరు చూడండి ఒకసారి, నిన్ననే పెడితే కమ్యూనిటీ పోస్ట్లో కమ్యూనిటీ పోస్ట్ వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మీకు చూపిస్తా. ఇగో మీకు రైతు రుణమాఫీ అయ్యిందా? అయ్యింది కాలేదు అని పెడితే సరే అయ్యిందని అనుకుందాం. 36% కేవలం 36% మాత్రమే రైతులకు రుణమాఫీ అయ్యిందని చెప్తున్నారు. దగ్గర దగ్గర 64% మంది జనాలకి ఇంకా రుణాలు మాఫీ కాలేదని చెప్తున్నారు. మరి దీనికి సమాధానం చెప్పండి.
దాదాపు 10 మంది కామెంట్ చేశారు. దీంట్లో చూడండి, ఇంకా చాలా మందికి కాలేదు, 30% కూడా అయిందో లేదో కూడా తెలియదని చెప్తున్నారు జనాలు, కాలేదని చెప్తున్నారు. 5.20 ఎకరాస్ రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. మొత్తం ఇగో 1,20,000 తీసుకున్న 1,20,000 రూపాయలు కూడా రుణాలు మాఫీ కాలేదట. వీళ్ళందరూ బాధ ఏంది మరి? ఎందుకో పట్టించుకుంటున్నారు, ఎందుకో చూస్తలేరు ఎందుకు? వీళ్ళందరూ వాళ్ళే కదా, రైతులే కదా. మరి వీళ్ళందరికి సంబంధించినటువంటి అంశాన్ని ఎప్పుడు చెప్తారు? కాలేదు కాలేదని పెడుతున్నారు కదా వీళ్ళంతా. మేము చేసేసినాము, దేశ చరిత్రలోనే ఎక్కలేదు అంటున్నారు కదా మీరు. 3 టర్ములు కలిసి 22 లక్షల మందికి మేము చేసినామని చెప్తున్నారు. మీరు చేయాల్సింది 42 లక్షల మందికి. మరి మిగిలినటువంటి డబ్బులు 7,000 కోట్ల రూపాయల డబ్బులు మీరు ఏం చేయబోతున్నారు? ఏం చేయడానికి రెడీగా ఉన్నారు? 7,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో మీరు ఖర్చు పెడతారా లేదా? మీరు మాట్లాడినటువంటి మాటలే కదా. 27 రోజులలో చేసేసినామని చెప్తున్నారు. మిగతా వాళ్ళకి చేస్తారా చేయరా? మిగతా వాళ్ళకి రుణాలు మాఫీ అవుతుందా లేదా? దీన్ని కూడా చెప్పే ప్రయత్నం చేయండి. అందుకే నేను రైతులకు చెప్తున్నా, దయచేసి మీరు కామెంట్ పెట్టండి. మీకు రుణాలు మాఫీ అయిందా కాలేదా మీరు కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రుణాలు మాఫీ అయితే అయ్యిందని పెట్టండి, కాలేదంటే కాలేదని పెట్టండి. ఇంకా సింపుల్ ఆప్షన్ చెప్తా, మీకు రైతు రుణమాఫీ 2 లక్షల కంటే కింద మాఫీ అయిందంటే ఎస్ అని పెట్టండి, కాలేదంటే నో అని పెట్టండి, చూద్దాం. లేకపోతే ఈ కమ్యూనిటీ పోస్ట్లో మీరు పాల్గొనండి. దీంట్లో TR TV Telangana community open చేస్తే మీకు రైతు రుణమాఫీ అయిందా అని ఉంటుంది. అయిందంటే అయిందని పెట్టండి, కాలేదంటే కాలేదని పెట్టండి, చూద్దాం ఎంతమంది దీంట్లో రెస్పాన్స్ ఇస్తారనేది. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటే అందరికి అయిపోయింది అంటున్నారు. 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతున్నది. ఇంకా 26,000 కోట్ల రూపాయలలో సుమారు 26,000 కోట్ల రూపాయలు లెక్కేస్తే 30 లక్షల నుండి 35 లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కావాలి, కాలేదు. ఎన్ని ఖాతాలు ఉన్నాయి, ఎన్ని ఖాతాలకు చేసినారు? ఈ 22 లక్షల మందిలో కూడా దాదాపు 3 నుండి 4 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదట. టెక్నికల్ ఇష్యూ అంటున్నారట, ఇంకోటి ఇంకోటి సాంకేతిక కార్యక్రమాలు అని చెప్తా ఉన్నారట, సాంకేతిక సమస్యల వల్ల చేయలేకపోతున్నానని చెప్తున్నారట. ఇవన్నీ చెప్పాలి కదా, ఇవన్నిటిపైన సమీక్ష ఏర్పాటు చేయాలి కదా, ఎంక్వైరీ పెట్టాలి కదా. ఇవన్నీ చేస్తలేరు ఎందుకు? ఇవన్నీ మాట్లాడతలేరు ఎందుకు? అయిపోయిందని సింపుల్గా ఎట్లా చెప్తున్నారు అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అబద్ధం ఆడుతున్నారా, మీరు అబద్ధం చెప్తున్నారా, మీరు ఏం చెప్తున్నారు అనేది తెలంగాణ సమాజానికి మీరు చెప్పాల్సినటువంటి ఆ బాధ్యత ఉంటుంది. తెలంగాణ సమాజానికి మీరు చెప్పాల్సినటువంటి ఆ భరోసా ఉంటుంది. చాలా ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. రైతు రుణమాఫీ పైన తను మాట్లాడినటువంటి మాటలు, రైతు రుణమాఫీ పైన తను చెప్పినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. అవన్నీ ఆయన గతంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన రుణమాఫీకి సంబంధించినటువంటి సందర్భంలో. కాబట్టి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎంతమందికి చేయడానికి రెడీగా ఉన్నారు, ఎంతమందికి చేయబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది అనేది కూడా తెలంగాణ సమాజానికి మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది రైతులు అవస్థ పడుతున్నారు, చాలా మంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో రైతులు ఉన్నారు. చాలా మంది కలెక్టర్ ఆఫీసర్ చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. మీరు చెప్పిన మాటలే ఇవి, మీరు చెప్పిన మాటలే గతంలో.
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, 15 ఆగస్టు లోపల రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా 15 ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. కొత్త కొత్త గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీసుకుంటా. ఆర్మూరు సుద్దులగుట్ట సాక్షిగా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా.
10 దగ్గరికి వేయండు, 10 కాడ ఇదే ముచ్చడి చెప్పింది సార్. 10 సార్ల ప్రమాణం చేసింది, 10 దేవుళ్ళ మీద ప్రమాణం చేసింది. ఆగస్టు 15వ తారీఖు లోపు రైతులందరికీ రుణాలు మాఫీ చేస్తా అని చెప్పింది. అందుకే రైతన్నులకు చెప్తున్నాం, ఒక్కసారి మీరు కామెంట్ పెట్టుర్రి, మీకు రుణాలు మాఫీ అయిందా కాలేదా? ఎస్ మాకు రుణాలు మాఫీ అయిపోయింది అనుకుంటే ఎస్ అని పెట్టుర్రి, కాలే అంటే నో అని పెట్టుర్రి, చూద్దాం. దీనిలో దాపరికం ఏం లేదు, మీ కామెంట్ పైనే ఆధారపడి ఉంటుంది, మీ స్పందన పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి రుణాలు మాఫీ కాని వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి ఈ వీడియో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏమో రుణాలు మాఫీ అయిపోయింది అని అంటున్నాడు, 22 లక్షల మందికి రుణాలు మాఫీ చేసినామని చెప్తున్నాడు. కాబట్టి దానికి ఒక క్లారిటీ మనకు కావాలి కదా, అది ఒక క్లారిటీ మనకి ఇంపార్టెంట్ కదా.
8 నెలల్లోనే సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి 22,22,687 మంది రైతుల ఖాతాలో 18,000 కోట్ల రూపాయలు వేసిన చరిత్ర ఈ దేశంలోనే మొట్టమొదటిది.
విన్నారా? మీకు వినబడేటట్టే పెట్టినా నేను, అందుకే. ఎంత? 27 రోజులలో 22,22,687 మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేశామని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు. 22 లక్షల మంది రైతులను అడుగుతున్నాం, అన్నా మీకు రుణమాఫీ అయిందా కాలేదా? రుణమాఫీ అయితే ఎస్ అని పెట్టుడు, కాకపోతే నో అని పెట్టుడు. మీరు చూడు ఈ వీడియో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అబద్ధం ఆడుతున్నాడా, మీరు అబద్ధాలు చెప్తున్నారు? ఇప్పుడు అర్థమైపోతుంది. అందరికి అయిపోయింది అంటున్నాడు, మరి రైతులు కాలేదని ఎందుకు చెప్తున్నారు? అంటే అయిపోయినా కూడా కాలేదంటున్నారు రైతులు, లేకపోతే మీరు చేసినా చేయలేదంటున్నారా, చేయకపోయినా చేసినామంటున్నారా? ఒక క్లారిటీ రావాలి దీనికి. సో దయచేసి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. చూద్దాం, రైతు రుణమాఫీకి సంబంధించిన విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. ఈ వీడియో దయచేసి రుణాలు మాఫీ కాని వాళ్లకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి.